సార్ మాకు ఇక పెద్ద దిక్కు మీరు అంటే
మాకు ఇట్లా లేకుంటే మేము అవుతామే.
నేను ఇట్లా పట్టుకోరు.
మొన్ననే జీరో అవర్లో లేపడదామని చెప్పి సార్ రాసుకున్నాడు. ఆ రోజు క్వశ్చన్ అవర్.
అంతే.
ఇది ఏ డేట్ ఇది? ఫ్రైడే. ఏ డేట్? మీరు మీరు వా మీరు మీరు వాట్సాప్లో నాకు చాలా మంది ఒకటేసారి పెడతా ఉన్నారు.
అవును సార్,
ఇగో మా మా చెల్లె శ్రీదేవికి రిప్లై ఇచ్చి
లాస్ట్ ఇయర్. అవును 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 సార్, తప్ప అండగా ఉండాలి, తోడుండాలి, విప్పుగా తోడుండాలి, తోడుండాలి.
నా మాట వినండి. నేనేమనుకుంటున్నా, మీరు ఇలా నాకు కలుస్తారు అనుకోలేను.
సార్.
నెంబర్ వన్ పాయింట్ పంతొమ్మిది ఆరు వందల విద్యాశాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగులు సమగ్ర ఉద్యోగులందరికీ రెగ్యులర్ చేయాలి.
అవును సార్,
అప్పటి వరకు పే స్కేల్ చేయాలి.
అంతే
జీవిత బీమా, ఆరోగ్య బీమా, పదవి విరమణ వరకు బెనిఫిట్స్.
సార్.
తర్వాత రెండోది నేను బ్రిడ్జిలు పెట్టుకున్నాను, నాది నా నా సెగ్మెంట్ ఇది ఒకటి, ఇది రెండు. కానీ అది జీరో వారు లేదు. లేకపోతే మీరు ఇక్కడ దాకా కాకుండా చెప్తున్నారు.
సార్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా
అంటే నేను ఇక్కడ అవసరం అనుకోలేను.
సార్ సార్
ఫైల్ మీకు చెప్పలేనా? లెక్కల ఫైల్ దొరికి. నమస్తే అందరికీ. ఆల్రెడీ ఇప్పుడు మీ స్టేట్కు సంబంధించిన నాయకత్వం కూడా ముఖ్యమంత్రి గారు కలవడానికి మొన్న వచ్చిండ్రు.
నిలబడు, ఇది
ఇప్పుడు డిప్యూటీ సీఎం గారిని కల్పించారు. పొన్నం ప్రభాకర్ గారు మేము ఇద్దరం ఉంటిమి. మీ స్టేట్ లీడర్ బహుశా నల్గొండ, మహబూబ్ నగర్ డిమాండ్ పరిశీలన ఉంది నాకున్న సమాచారం.
కొంచెం దూరం. అవును
మాకు తప్పనిసరి ప్రభుత్వ దృష్టి తప్పనిసరి తీసుకుపోతాను.
అదే కానీ దూరం ఉంటారు అసలు, ఎవరు ఏం చెప్పినా ఒకసారి ఒక్కసారి సార్ సార్ ఒక్క నిమిషం.
నువ్వు నాకు